అందరికీ నమస్కారం. ఓం నమఃశివాయ. శ్రీశైల దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ శ్రీశైల క్షేత్రంలో తప్పనిసరిగా సందర్శించవలసిన క్షేత్రం శ్రీ సాక్షి గణపతి దేవాలయం. ఇక్కడికి వెళ్ళిన భక్తులు అక్కడున్న సాక్షి గణపతికి తమ గోత్రనామాలు చెప్పుకుని తాము వచ్చామని కైలాసంలో ఉన్న శివునికి సందేశం అందించవలసిందిగా కోరుతారు. ఈ సాక్షి గణపతి చతుర్భుజుడై ఈ స్వామి ఈ స్వామి చేతులతో పాశాంకుశధరుడై ఒక చేతిలో కలాన్ని, మరొక చేతిలో ఎడమ చేతిలో పుస్తకాన్ని ధరించి ఉంటాడు. వచ్చిన భక్తుల పేర్లన్నీ అందులో నమోదు చేస్తున్నట్లు దర్శనమిస్తాడు. అందుకే ఈ నిన్ను సాక్షి గణపతిగా జనం కొలుస్తూ ఉంటారు. ఓం నమఃశివాయ.